గన్నవరం ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా బిల్ గేట్స్ విమానం ల్యాండ్ అయింది. పొగమంచు కారణంగా విజిబిలిటీ లేక విమానం కాసేపు గాల్లో చక్కర్లు కొట్టింది. తర్వాత ఏటీసీ క్లియరెన్స్ ఇవ్వడంతో సేఫ్ గా ల్యాండ్ అయింది. ఇక బిల్ గేట్స్ బృందానికి లోకేష్ తో సహా ఇతర మంత్రులు ఘన స్వాగతం పలికారు.
Sir sir. చేయబెట్టుకో
గన్నవరం ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా బిల్ గేట్స్ విమానం ల్యాండ్ అయింది. పొగమంచు కారణంగా విజిబిలిటీ లేక విమానం కాసేపు గాల్లో చక్కర్లు కొట్టింది. తర్వాత ఏటీసీ క్లియరెన్స్ ఇవ్వడంతో సేఫ్ గా ల్యాండ్ అయింది. బిల్ గేట్స్ బృందానికి లోకేష్ తో సహా ఇతర మంత్రులు స్వాగతం పలికారు.
Sir sir. చేయబెట్టుకో.
గేట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ బిల్ గేట్స్ కాసేపట్లో అమరావతిలో పర్యటించనున్నారు. సచివాలయంలో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తో ఆయన సమావేశమవుతారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో నిర్వహిస్తున్న ప్రాజెక్టులను గేట్స్ బృందం పరిశీలించనుంది. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కు చేరుకుని వాట్సాప్ ద్వారా మనమిత్ర పేరిట పౌరులకు అందిస్తున్న ఎనిమిది వందలకు పైగా సేవల గురించి తెలుసుకుంటారు.
బిల్ గేట్స్ కొద్దిసేపటి క్రితం బిల్ గేట్స్ విమానం సేఫ్ గా ల్యాండ్ అయింది. అయితే పొగమంచు కారణంగా కొంత ఆటంకం ఎదురైనప్పటికీ ఏటీసీ క్లియరెన్స్ ఇవ్వడంతో సేఫ్ గా ల్యాండ్ అయింది. అలాగే మరోవైపు బిల్ గేట్స్ కొద్దిసేపట్లో అమరావతిలో పర్యటించనున్నారు. ఓవరాల్ ఇదే అంశాలకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సత్య లైవ్ లో అందిస్తారు. సత్య,
ప్రపంచ IT దిగ్గజం బిల్ గేట్స్ కొద్దిసేపటి క్రితమే అమరావతికి రావడం జరిగింది. ఆయన ఎయిర్పోర్ట్లో ఆయన విమానం ల్యాండ్ అవ్వడానికి పొగమంచు కారణంగా కొంత ఇబ్బందులు ఎదుర్కోవడంతో పామర్రు సమీపంలో కొన్ని కొన్నిసార్లు చక్కర్లు కొట్టి చివరకు ఎట్టకేలకు ఏటీసీ నుంచి అనుమతి లభించడంతో విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండ్ అయింది. అక్కడి నుంచి ఆయన ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే బయలుదేరి అమరావతి సచివాలయానికి రాబోతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా సచివాలయానికి చేరుకున్నారు. పలువురు మంత్రులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. అటు బిల్ గేట్స్ కూడా స్వాగతం పలికేందుకు పలువురు మంత్రులు నేరుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి స్వాగతం పలికిన విషయం కూడా స్వాగతం పలికారు. ముఖ్యంగా గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకున్న బిల్ గేట్స్ ను పదిహేను దాదాపు మంత్రులు అచ్చెన్నాయుడు, అదేవిధంగా అనిత, సత్యకుమార్ యాదవ్ వీరు లాంఛనంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వాగతం పలకడం జరిగింది. దీంతో పాటు ఈరోజు బిల్ గేట్స్ రాష్ట్రంలో పర్యటి ఈ రోజు ఎక్కడెక్కడ పర్యటిస్తారనే దాని మీద కూడా సమగ్రమైనటువంటి ప్రణాళికను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రూపొందించిన పరిస్థితి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా మంత్రులు నారా లోకేష్ తో బిల్ గేట్స్ బృందం కాసేపు సమావేశం అవుద్ది. పది గంటల ఐదు నిమిషాలకు సచివాలయంలో రియల్ టైం గవర్నెన్స్ కేంద్రాన్ని ఆయన సందర్శిస్తారు. అక్కడ పది గంటల నుంచి పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు కూడా రియల్ టైం గవర్నెన్స్ విధానాలు, దాని ద్వారా సాధిస్తున్న ఫలితాలు బిల్ గేట్స్ కు సీఎం ప్రత్యక్షంగా వివరించబోతున్నారు. అదేవిధంగా ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి ప్రభుత్వ పాలన, టెక్నాలజీ వినియోగాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు అనేది కూడా సమగ్రంగా బిల్ గేట్స్ కు ముఖ్యమంత్రి ప్రజెంట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. పదిన్నర నుంచి ముఖ్యమంత్రి సమావేశ మందిరంలో బిల్ గేట్స్ తో సహా గేట్స్ ఫౌండేషన్ ప్రతినిధి బృందం, ముఖ్యమంత్రి, మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులు కూడా సమావేశమవుతారు. రాష్ట్రంలో గేట్స్ ఫౌండేషన్ సహకారంతో విద్యా, వైద్యం, వ్యవసాయ రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రాజెక్టులు మరింతగా విస్తరించే అంశంపైన కూడా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. ఉదయం పదిన్నర నుంచి పదకొండున్నర మధ్య Swarnandhra vision two thousand forty seven లక్ష్యాలపైన ప్రజారోగ్యం, వ్యవసాయం, విద్యా తదితర రంగాల్లో చేపట్టిన సంస్కరణలపై ముఖ్యమంత్రి చంద్రబాబు క్లుప్తంగా బిల్ గేట్స్ కు ప్రజెంట్ ఆయన బిల్ గేట్స్ కు ఆయన ప్రతినిధి బృందానికి కూడా ప్రజెంటేషన్ ఇస్తారు. ఇక మెడ్టెక్, డయాగ్నోస్టిక్ సేవలు, సాంకేతిక సాగు సహా తదితర ప్రాజెక్టుల గురించి కూడా సీఎం అదేవిధంగా అధికారులు కూడా ప్రజెంటేషన్ ఇస్తారు. ప్రత్యేకించి గేట్స్ ఫౌండేషన్ సహకారంతో సంజీవని ప్రాజెక్టు గురించి వివర ఏదైతే తీసుకుంటున్నారో దాని గురించి ముఖ్యమంత్రి ఎలా ప్రాజెక్టు ముందుకెళ్తుంది అనేది కూడా బిల్ గేట్స్ కు చెప్పబోతున్నారు. పదకొండున్నరకు అమరావతిలోని ఉండవల్లి గ్రామంలో వ్యవసాయ క్షేత్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి బిల్ గేట్స్ బృందం సందర్శిస్తుంది. డ్రోన్లు, ఏఐ టెక్నాలజీ సహకారంతో చేపడుతున్న సాగు విధానాన్ని, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని దానికి ఏ విధంగా ఉపయోగిస్తున్నారనేది కూడా చెప్పబోతున్నారు. ముఖ్యంగా మూడు సార్లు బిల్ గేట్స్ ఇక్కడికి వస్తే మూడు సార్లు కూడా వచ్చి చంద్రబాబును ఆయన కలవడం, అదేవిధంగా టెక్నాలజీ పరంగా ఒక ముఖ్యమంత్రి ఈ స్థాయిలో ఆ- ఆ ఏదైతే ఉత్సాహం చూపించడం, దీంతో అటు IT దిగ్గజమైనటువంటి బిల్ గేట్స్ కూడా దాన్ని ఆకర్షించడం, ఇద్దరి మధ్య స్నేహం కూడా ఆ, దశాబ్దాల తరబడి కొనసాగుతుండడం, ఇవన్నీ అంశాలు పరిగణలోకి తీసుకుని ఆయన ఈరోజు మరొకసారి ఆంధ్రప్రదేశ్కు రాబోతున్నారు. ఆయన రాకతో ప్రపంచం యొక్క చూపు కూడా ఆంధ్రప్రదేశ్ పై పడుతుందని మనం చెప్పుకోవచ్చు.
Okay
అటు డిప్యూటీ సీఎం, CM ఇప్పటికే ఆయనకు స్వాగతం పలికేందుకు సచివాలయంలో సిద్ధంగా ఉన్నారు.
okay
మరి కాసేపట్లో వారిద్దరూ స్వయంగా ఎదురెళ్లి మ- బిల్ గేట్స్ కు స్వాగతం అయితే పలికేందుకు స- సన్నాహకాలు అయితే పూర్తి చేశారు.
right thank you.